Good afternoon everybody. నేను doctor Veeresh, Ravi Children's Hospital, Mahabubnagar, NICU department నుంచి. మేము 1 వీక్ బ్యాక్ 2 బేబీస్ని మేము రిసీవ్ చేసుకున్నాము. అచ్చంపేట నుంచి మేము మా రవి చిల్డ్రన్స్ హాస్పిటల్ అంబులెన్స్లో వెళ్ళి తీసుకురావడం జరిగింది. ఇద్దరిని కూడా ట్విన్ బేబీస్, ఇద్దరు కూడా ఫీమేల్ చైల్డ్స్. ఫీమేల్ చైల్డ్ వచ్చేసి ఒక బేబీ 1.6 ఉంది, మరో బేబీ 1.620 సంథింగ్ ఉంది. అయితే మరొకటి ఈ నెలలు తక్కువ బరువు తక్కువ పిల్లలు వచ్చే సమస్యల్లో గాలి బిగబట్టడం కానీ సెప్సిస్ కానీ, ఇక్కడ మనం ప్రధానంగా చూసింది సెప్సిస్ ఒకటి, మరొకటి గాలి బిగబట్టడం, అప్నిక్ స్పెల్స్ అంటారు దాన్ని. కంటిన్యూగా అప్నిక్ అవ్వడం వల్ల, అప్నియా పడడం వల్ల ఇద్దరు బేబీలు కూడా మేము ఇంటిబేట్ చేయడం జరిగింది. After 3 days we extubated and now babies present situation ఎన్ఐసియూలో సిప్యాప్లో ఉన్నారు. సిప్యాప్ మిషన్ మీద కంటిన్యూ అవుతున్నారు. ప్రజెంట్ ఇవాళ వచ్చేసి మనం ఫీడ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. కాబట్టి ప్రీటర్మ్ కేర్ అనేది వెరీ ఇంపార్టెంట్. అది ఇనీషియల్గా తొందరగా ఇస్తే మంచిది. కాబట్టి రవి చిల్డ్రన్స్ హాస్పిటల్లో ఉన్నటువంటి సదుపాయాల్ని అందరూ వినియోగించగలరని మనవి. Thank you.